అనన్య, అనన్య,
రానయ్య.
ఎలా ఎలా ఉన్నావమ్మా?
షెల్ నాకే అన్నయ్య, నేను చాలా సంతోషంగా ఉన్నాను. చూస్తున్నావు కదా, చాలా చాలా సంతోషంగా ఉన్నాను.
అన్నయ్య కళ్ళలో నీళ్ళు చూడలేక నీ కంట్లో నీళ్లు దాచుకుంటున్నావమ్మా. నేనంతా ఉన్నానమ్మా.
ఏం చేస్తా అన్నయ్య, నా తలరాత దేవుడు అలా రాసి పెట్టాడు.
లేదమ్మా, వద్దన్నా అనకుండా మూర్ఖ ఆలోచనలతో నిన్ను ఈ నరకలో నెట్టింది నేనేనమ్మా.
బాధపడక అన్నయ్య, బాధపడకు.
నేను వెళ్ళి బావతో మాట్లాడమంటావా?
వద్దన్నయ్య, వద్దు. భార్య తప్పు చేసిందని భ్రమలో ఉండి మర్యాద మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఇందులో మిమ్మల్ని కూడా ఏదైనా అనరాని మాట అంటే నేను నేను భరించలేను అన్నయ్య, నేను భరించలేను.
ఇన్ని అనుమానం మధ్య ఇక్కడ ఉండటం ఎందుకమ్మా?
దీనికోసం అన్నయ్య, దీనివల్ల నా కడుపులో పెరుగుతున్న నా బిడ్డ కోసం. కానీ ఇది ఏం చేస్తుందో తెలుసా అన్నయ్య? అల్లారి ముద్దుగా పద్దెనిమిదేళ్ళు పెంచుకున్న ఒక ఆడపిల్లని పుట్టింటి నుంచి దూరం చేస్తుంది. దీనివల్ల అయినా మీ మగాళ్ళు చాలా తెలివిగల్లోళ్ళన్నయ్య. ఎందుకు అంటే తాళి అని ఒకటి మా మెళ్ళో వేసి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఎప్పుడు ఆడది వంటింటికే పరిమితం అయ్యేలా చేస్తుంది అన్నయ్య ఈ తాళి. ఒక ఆడదానికి ఇష్టాలు కోరికలు అంటూ ఏమీ లేకుండా సంఖ్యలు వేస్తుంది అన్నయ్య ఈ తాళి. కానీ ఇదేంటి అని మా ఆడవాళ్ళు ఎప్పుడైనా గొంతు తెరిచి అరిచారనుకో, మేము సమన్యాయమే చేస్తున్నామని పెద్ద పెద్ద సభల్లో పెద్ద పెద్ద గొంతులు వేసుకొని చించుకొని వారు చెప్తారన్నయ్య. ఏం న్యాయం చేస్తున్నారు, ఏం న్యాయం చేస్తున్నారన్నయ్య? భర్త ఆలోచన మారితేనే భార్య సంతోషంగా ఉండిద్ది. మగాడి తప్పుడు ఆలోచన మారితేనే ఈ సమాజంలో అత్యాచారం అరాచకాలు తగ్గేది. ఈ మగాడి ఆలోచ ఆలోచన మారితేనే అన్నయ్య ఆడది అనేది ధైర్యంగా బ్రతకగలిగేది. లేదంటే ఉండే రోజుల్లో ఈ భూమి మీద ఆడది కనుమరుగైపోవడం ఖాయం.
నిజమే తల్లి, మగవాడు బుద్ధి ఈ లోకంలో మారాలంటే అంత సులభం కాదు తల్లి, టైం పట్టిద్ది.
కానీ అన్నయ్య, అప్పటికి సమాజంలో ఆడదనేది కనుమరుగైపోతుంది. ఒక్క మగవాడి ఐదు నిమిషాల సుఖం ఖరీదు ఒక ఆడపిల్ల జీవితం అన్నయ్య, జీవితం. సరేలే, ఇవన్నీ నాకు అలవాటు అయిపోయినాయిలే, కానీ నేను వచ్చి చాలాసేపు అవుతుంది. రాన్నయ్య, ఒక్క ముద్ద అన్నం తిందు. కానీ
వద్దమ్మా, నేను వెళ్ళిపోతాను. కానీ ఈ పరిస్థితుల్లో నిన్న ఒంటరిగా.
నాకేం భయం లేదన్నయ్య, నా భర్త మారి మంచివాడయ్యే వరకు ఈ గుండె కొట్టుకోవడం మాగిపోదు.
సరేనమ్మా, ఉంటాను.
అమ్మా అననీయ,
ఓ మామగారు, ఏమిటి ఇలా వచ్చారు?
నీతో కొంచెం మాట్లాడదని వచ్చాను బాబు.
ఏ విషయం గురించి?
మీ గురించి, మీ అలవాట్ల గురించి. బయట.